ఓడ రక్షణకు సాదృశ్యంగా ఉంది. ఇదిగో ఆ రక్షణ నా దగ్గర దొరుకుతుంది, మీరు నా యొద్దకు రండి, మీరు రక్షింపబడతారు. ప్రవాహం వచ్చింది, ప్రవాహంలో ఏమీ లేకుండా శూన్యమైపోయింది, అంతా కూడా శూన్యముగా మారిపోయింది.
ఏది
కానీ ఆ ఓడ ఒక చోటే ఉందా?
లేదు.
ప్రవాహ జలం వచ్చినప్పుడు అది
తేలుతూ ఉంది పైకి తేలుతూ ఉంది.
వెళ్తుంది పైన.
ఓడ నీళ్ల పైన తేలుతూ ఉంది. తేలుతూ అటు ఇటు అటు ఇటు కొట్టుకొని కొట్టుకొని పోయి అక్కడ నిలబడింది. అరారాతు కొండపైన ఆగిపోయింది.
నిలబడింది.
ఇటు అటు కొట్టబడింది అని అంటే ఓడకి ఎన్ని దెబ్బలు తగిలి ఉంటాయి,
తగిలింటే
ఓడ ఎన్ని చోట్ల ఇబ్బంది పడి ఉంటుంది, ఎక్కడ ఎన్ని కష్టాలు అది కూడా పడి ఉంటుంది.
అవును.
కానీ అది చెక్క కాబట్టి మనకు దాని విలువ, దాని కష్టం మనకు తెలియదు.
తెలియదు.
కేవలం మనం సురక్షితంగా ఉన్నామన్నది ఒకటే మనకు తెలుస్తుంది.
తెలుసు.
ఆ ఓడ ఎలాగైతే నీళ్ళలో అటు ఇటు కొట్టుకుబడిందో, అది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత రాళ్ళు దానికి తన్నుకున్నా, ఎన్ని కట్టెలు తగులుకొని ఉంటాయి, ఎన్ని కొమ్మలు తగులుకొని ఉంటాయి దానికి, అటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వాటిని లెక్క చేయకుండా అది ఏం చేసింది, ఆ ప్రజల్ని కాపాడడానికి, దాంట్లో ఉన్న ప్రజల్ని కాపాడడానికి అది పైకి పైకి తేలుతూనే వెళ్ళింది.
అటువంటి వాన ఖచ్చితంగా పైకి పైకి తేలుతుంది. ఉంది.
మనల్ని రక్షించడానికి కూడా ఆయన ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఎంత కష్టం వచ్చిందో, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది అవమానించినా, ఎన్ని నిందించినా, ఎవరిని బట్టి ఆయన మనల్ని వదిలిపెట్టలా. మనల కోసమయ్యి మనల్ని రక్షించుకోవాలని, మనం సురక్షితంగా బ్రతకాలని ఆయన మన కోసం అటువంటి పరిస్థితుల్లోకి వచ్చాడు.
వచ్చాడు.
కొరడా దెబ్బలు కొడుతూ ఉన్నారు, ఎప్పుడైనా మాట్లాడా? చెంపల మీద కొడుతూ ఉన్నారు, వెనక చూసి తంతూ ఉన్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు. కానీ ఆయన ఏమీ మాట్లాడలా.
మాట్లాడు.
ఆయన మాట్లాడితే మనకు రక్షణ రాదు, ఆయన తిరిగి మాట్లాడితే మనకు రక్షణ రాదని ఆ బాధలన్నీ కూడా భరిస్తూ ఉన్నాడు ఆయన. ఆ బాధలన్నీ భరించి ఆ సిలువలో మరణించి మళ్ళా తిరిగి లేచాడు. ఎందుకోసం? మనల్ని రక్షించుకోవడానికి కోసమే. మనము ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షింపబడితే మనము ఆ పరలోక రాజ్యంలో నిత్యము సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, అందుకోసమని ఆయన అన్ని బాధలు పడ్డాడు మన కోసం.
ఉంటాం.